Hi friends, Nenu Mee chicken shop Reddy. ఈరోజు అన్నకి బోన్స్తో కూడిన మాంసం ఐదు వందలకి ఇస్తాను. ఎలా ఇస్తానో చూడండి. అన్నగారు పంచాయతీ అదే నా సంగతి. ఏకంగా తెలంగాణ గవర్నమెంట్ అన్న పుష్ప సినిమాకి ఒక గుణపాఠం నేర్పిండు. ప్రీమియర్ షోలు లేవట అన్నా, అదేనా నిన్న పేపర్లు వేసింది.
ఆ! కోమటిరెడ్డి క్యాన్సిల్ చేశాడు కదా!
మంచి పని చేశారు.
ఆ!
వీళ్ళ ఆశని వాళ్ళు అత్యాశగా భావించి దోసుకు దోసుకుంటున్నారు.
అదే అంటే అప్పుడు నేను అప్పుడు నిన్న నిన్న వచ్చి పాతిక లక్షలు తీసుకున్నారు వాళ్ళకి. పాతిక లక్షలు.
అదేదో ముందే వేసిండే సరిపోయే కదా. మొత్తం అంత పని అయిపోయిన తర్వాత
పాతిక లక్షలు ఇచ్చి ఆ పిల్లోడు హాస్పిటల్ ఖర్చు మొత్తం పెట్టుకుంటున్నాడు.
అది మళ్ళీ వాళ్ళు ఇస్తున్నట్టు చెప్పట్లే టీవీలో. యూనిట్ మొత్తం అది దాన్ని మళ్ళీ వాళ్ళ మీదకి వేస్తాడు. అదేదో తీసుకునేది కానీ అని సొంతంగా చెప్తే బాగుంటుంది.
ఆ! యూనిట్ ఆ!
చాలు చాలు ఇక.
ఐదు వందలకి చెప్పి నాలుగు వందల ఇరవైకి చాలా చాలా అంటుంది నాన్న.
చాలు ఇక సరిపోతుంది.
ఏ ఊరుకో ఊరుకో బాగుండదు.
ఏ సరిపోతుంది నిజంగా.
ఏ ఊరుకో,
అరే కాదు, వేస్ట్ అవుతుంది, వేస్ట్ అవుతుంది.
సరిపోదు నీకు.
చాలు అన్నా కదా,
ఫోర్ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీకి చాలా.
చాలు. ఆ, చాలు.
నువ్వు మరి యూట్యూబ్లో మాట చెప్పిన ఐదు వందలు కానీ నువ్వు నాలుగు వందల యాభై కంటే ఫీల్ అవుతావు.
ఏ
చాలా అంటావు, చూసుకో మరి.
చాలు.
యాభై రూపాయలకి విలువలు వాల్యూస్ ఏమైనా పోయే ఛాన్స్.
లేదు లేదు.
సరే, ఎప్పుడైనా మనము ఒక గుణపాఠం నేర్చుకోవాలి. ఎప్పుడైనా వేడిలో ఉన్నప్పుడే మనం ఏదైనా పని చేస్తే అది కరెక్ట్ సెట్ అవుతుంది. అది అంత దుమ్మెత్తి పోసిన తర్వాత చల్లారిన తర్వాత వేసినాం అనుకో, అనేవాళ్ళు అంటారు, తిట్టేవాళ్ళు తిడతారు, పోయే పరువు మర్యాదలన్నీ పోతాయి. కాదా? స్పాట్లో మనం ఏ నిర్ణయం తీసుకున్నా, నువ్వు ఒక రూపాయి ఇస్తానా ఏదైనా ఉన్నా ఎమ్మటే రియాక్ట్ అవ్వాలి. అది మానవత్వం.
ఇప్పుడు ఇరవై ఐదు లక్షలు ఇస్తాను కదా.
అది యూనిట్ ఎంత కలిపి నాకు రాత్రి వినబడింది అంతే కదనా? మా యూనిట్ తాలూకాను
వీడు వీడు ఓన్గా ఇరవై ఐదు లక్షలు
ఓన్గా వస్తుంది అది, అంతే కదా.
హాస్పిటల్ ఖర్చులు యూనిట్ పెట్టుకుంటున్నారు.
నాకు వినబడింది ఏంటంటే యూనిట్ మొత్తం పుష్ప యూనిట్ మొత్తం అన్నట్టు వినబడింది. మా యూనిట్ అంతా కలిసి అంట. అదేందో నువ్వు సొంతంగా తీసుకుని అంటే అది మళ్ళీ అది ఆ మాట అనకుండా ఉండాల్సింది. ఏదైనా హీరో అంటే హీరోనే, మళ్ళీ అలా యూనిట్ అది ఇది యూనిట్ అంతా కలిసిపోయిందా? కాదు కదా, నువ్వు ఒకడే పోయినావు, మళ్ళీ వాళ్ళే పంచాయతీ.
అన్నా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మామూలు వాళ్ళు కాదన్న, మెగా ఫ్యాన్స్. మెగా ఫ్యాన్స్ ఒకరు వెళ్ళారు సినిమాకి.
ఎంత చిన్నగా ఎందుకు కొడుతున్నావు?
ఇది క్లైమాక్స్ ఉండే. ఇది ఈ ఈ వింగ్ ఉంది కదా, ఈ వింగ్కి అది ఒక జోడి అనమాట.
ఏం
అది ఆ చిన్న ముక్క ఒకటి వస్తుంది. వాల్యూస్ ఏమైనా పోయినాయి? కొంత పెద్ద సైజు పెంచమంటావా?
ఏ వద్దు,
పెద్దది పెంచరా?
జస్ట్ కొద్దిగా బస్.
ఓకేనా? ఏదన్నా కర్రీ ఫ్రై బిర్యానీకే?
ఏ కర్రీకే, ఎందుకంటే మళ్ళా నాకు మటన్ తీసుకోవాలి కదా, అట్లా అని అట్లా అది ఇది అంటే మాకు ఎక్కువ అవుతుంది.
మటన్ ఏందన్నా ఏమన్నా?
మమ్మీ తింటుంది కదా,
ఓహో,
ప్రతి నెల ఇస్తారు కదా.
ఎన్ని ఎన్ని నెలలు?
ఎయిట్ మంత్, ఎనిమిది నెలలు అయింది.
ఎనిమిది నెలల? మీ వరకన్నా ఎవరినన్నా మీ చుట్టాలు ఇట్లా
ఏ ఏ ఎవరో ఒకరిద్దరిని అట్లా పిలుస్తాం కదా, ఇద్దరు ముగ్గురు ప్రతి నెల అంటే ఎక్కువ మనం బడ్జెట్ పెట్టుకోవాలి కదా, ఉంటుంది కదా.
అంతే దావత్ మందు ఇట్లా ఏమన్నా పొంగించే ఛాన్స్ ఉందా? ఉందా?
కంపల్సరీ ఉంటుంది కదా, అన్నీ లేకపోతే ఎట్లయితుంది?
ఏ అమ్మ కోరుకున్నదే మీరు తాగడానికి ఖర్చు పెట్టడానికి మళ్ళీ ఏదో పెద్ద యుద్ధం చేయాల్సిందే అన్నట్టు చెప్తున్నారు.
తాగడానికి చేయాల్సింది అది
మీరు తాగినప్పుడు హాఫ్ లేపుతారా, క్వార్టర్ ఇట్లాంటివేనా?
ఫుల్.
ఫుల్లేనా? ఎంజాయ్ బాగా చేస్తారని విన్నాను. కానీ నిలబడతారా ఫుల్ తాగి?
నేను నేను డైలీ నాకు నైంటీ ఉంటే రెండు పెగ్గులు తాగుతా, రెండు పెగ్గులు కంపల్సరీ తాగుతాను అనుకుంటా.
నైట్ ఓకే రైట్.
అది ఏమన్నా కానీ ఏమన్నా కానీ
సరేలే, మనం మనిషికి ప్రతి మనిషికి ఒక రిలీఫ్ అనేది అవసరం. అది మీరు అలా తయారు చేసుకున్నారా?
అంతే అంతే నైంటీ ఫిక్స్డ్ అన్నమాట. ఇక అది అంతకన్నా ఎక్కువ పోము. ఇక ఎవరైనా వస్తే ఎక్స్ట్రా,
ఓకే, కానీలే, ఏదైనా పార్టీ పార్టీగా.
ఎవరైనా వస్తే ఎక్స్ట్రా తప్పదు.
మామూలు ఉన్నప్పుడైతే
డైలీ అయితే మనకు అలవాటు అంతే అది. ఇంకా లేకపోతే
ఓకేనా? రైట్. ఈరోజు మీ పార్టీ దిగ్విజయం కావాలని మనస్ఫూర్తిగా. అమ్మో నేను చూడు నా మర్చిపోయినా నాలుగు వందల యాభై.
యాభై రూపాయలు
గోదావరి చెట్టు కింద రామచిలుకలే. అన్న ఎంత?
వంద కొట్టను.
చాలా.
ఏ ఇద్దరేగా.
టేక్ that two తొడల్స్.
ఇచ్చే మొత్తం.
అన్నగారు నమస్తే.
బిల్లు నిన్న జనరేట్ చేసిన వచ్చిన బిల్లు కట్టినట్టు బిల్లు రెండు నెలల బిల్లు కట్టేసినట్టు
నా ఇంట్లో ముందే చూస్తారు
కట్టేసిరు ఆల్రెడీ.
అన్న. ఫోటో రెండు వందలు ఫోటో.
పోయిన రెండు రెండు నెలలు రెండు నెలలు తీసుకోలేదు.
అవునా?
బిల్లే జనరేట్ చేయలేదు. తర్వాత తీసుకుంటలే, లేకపోతే తర్వాత
తర్వాత అమ్మ ఒక రెండు వందలు నీకు చెల్లి నేనే ఇస్తాను తర్వాత.
త్రీ హండ్రెడ్
ఇప్పుడు ఇంకా అయ్యింది నీకు ఇచ్చిన వంద వంద తర్వాత ఇస్తా.
ఉన్నాను మరి తర్వాత
ఆ వచ్చే దాంట్లో కల్పిస్తా
ఆహా, తర్వాత అంటారు, లేకపోతే
అన్నా.
triple eight triple five
ఉమ్, ఉమ్, చాలు.
హాఫ్ అన్నా One thirty
Triple triple five
five
two six double five.
two six ఎంతన్నా?
ఓ టూ హండ్రెడ్ నేను ఇస్తాను.
సరే అన్న, వస్తా.
నేను
వీరసి వీరసేనారెడ్డి. ఇక్కడ కరెంటు బిల్లు ఇంటిదా? కరెంటు బిల్లు ఇక్కడదా?
Current bill water bill
Water bill
ఇంటిది. అదే నా సంగతి.
అయిపోయిందా టిఫిన్?
ఎవరి ఫ్యాన్ నన్ను?
అట్లా ఏం లేదు, సినిమా బాగుంటే చూస్తా. ఏదో అట్లా ఫ్యాన్ గిన్ ఏం లేదు. సినిమా బాగుంటే ఎవరిదైనా.
ప్రత్యేకంగా ఇంతకుముందు కూడా ఎప్పుడు లేదా
ఆ కాలేజీలో, స్కూల్లో, కాలేజీలో ఉన్నప్పుడు ఉండేది నాగార్జునకి.
నాగార్జునకి?
ఆ, ఇప్పుడు పెళ్ళయి పిల్లలకి ఫ్యాన్ ఏం లేదు. సినిమా.
అంతేలే, ఈ సంసారమే సగం సినిమా.
ఆ,
మనమే హీరోల మాదిరి అయినాం.
అదే కదా,
మన కష్టాలు ఎవరితో చెప్పుకోవాలి? ఎప్పుడన్నా రిలీఫ్ కోసం అయితే అయితే
అంతే కదా, టైం పాస్కి అంతే. పిల్లల్ని చక్కగా చూసుకుంటే మనమే హీరో.
సంక్రాంతి తర్వాత చూడనా, మంచి సినిమాలు ఉన్నాయి సంక్రాంతి తర్వాత.
ఆ, ఆ, సంక్రాంతికే ఉన్నాయిగా. సంక్రాంతికి మూడు సినిమాలు ఉన్నాయి.
బా అప్పుడు ఫ్యామిలీతో వెళ్ళు, ఎందుకు అనవసరం.
బాలకృష్ణ ఉంది, ఆ, వెంకటేష్ ఉంది, చిరంజీవి ఉంది.
ఫ్యామిలీతో వెళ్ళి మంచిగా చక్కగా ఏదైనా చేసినా మనము ఫ్యామిలీతో వెళ్ళాలి.
అంతే.
ఇవి ఎందుకు అనవసరం? మనం ఏదైనా చూసి మనం ఇన్స్పిరేషన్ కావాలంటే మంచి సినిమాలకి మంచి దానిలకి మనం వెళ్తే ఒక పద్ధతి. ఫ్యామిలీతో అరే మంచి సినిమా చూసిస్తాం, అది తెలుసుకోవాలి. ఏదైనా సరే దబదబ బుక్ చేసుకోకూడదు. దాంట్లో మంచి విషయం. నేను చాలామంది ఫ్యామిలీస్ను చూసి లోపలికి వచ్చి వాళ్ళు అరుస్తుంటే నాకు తిక్క దింగుతుంది.
ఉమ్.
ఫ్యామిలీస్ ఉన్నారు ఏదన్నది కనీసం తెలుసుకొని రాకర్లే. నేను టికెట్లు దొరికినా ముందే బుక్ చేసుకుంటావా? ఏమి ఒక రెండు మూడు నాలుగు రోజులు ఆగి చూసి సినిమాలో విషయం ఏంది, ఫ్యామిలీతో చూడొచ్చా లేదని ఆ మాత్రం తెలీదా? ఏ మన గుడ్డి చూపుగా అట్లా పోయి ఫ్యామిలీ డిస్టర్బెన్స్ అయిపోయి నాకు ఆ సీన్స్ వచ్చినప్పుడే చిరాకు తిరుగుతుంది.
ఉమ్.
ఫ్యామిలీతో ఎట్లా చూస్తాం అసహ్యంగా? పిల్లలకు మనం ఏం నేర్పిస్తున్నాం?
అదే కదా. చలో రైట్.
ఓకేనా అన్నా? చిల్లర ఇచ్చిన చూడు.
ఆ, ఆ.
అది ఫ్రెండ్స్, ఏదన్నా మీరు సినిమాలకి మీ సినిమాకి వెళ్ళేటప్పుడు మాత్రం ఖచ్చితంగా దాన్ని ఫ్యామిలీతో వెళ్ళేటప్పుడు మంచిగుందా, ఫ్యామిలీతో చూడదగ్గ సినిమానా కాదా అనేది మీరు ముందుగానే కనుక్కోండి, చూసే వాళ్ళని తెలుసుకోండి, అడగండి ఫ్యామిలీతో పోయేటప్పుడు. అంతేగాని ఏదో మాకు ముందే రిలీజ్ అయిన రోజే దొరికినాయి, ఏదో వరల్డ్ క అసలు కప్పు సాధించినట్టు ఫీల్ అవుతూ ఉంటారు, పథకాలు సాధించినట్టు. ఏదైనా సరే ఎంజాయ్ ఎంత ఉండాలనో అంతే ఉండాలి. అదేదో మంచికి యూజ్ చేయండి, అంతేగాని రిలీజ్ అయిన రోజు ముందే మేము చూడాలి, అది ఎట్లా ఉన్నా ఫ్యామిలీతో మీరు సోలోగా వెళ్ళినప్పుడు తర్వాత విషయం, ఫ్యామిలీతో వెళ్ళేటప్పుడు మాత్రం తెలుసుకోండి, సినిమా బాగుందా లేదా, చూడొచ్చా ఫ్యామిలీతో అని ఆ విషయాన్ని తెలుసుకొని మరీ వెళ్ళండి. ఎందుకంటే మనం వాళ్ళకి ఏం నేర్పిస్తాం, విషయము ఏదైనా ఉందా అనేది మనం చూడాలి. ఒకవేళ అసభ్యత ఏం లేకపోయినా సరే ఓకే, ఫ్యామిలీతో చూసేయచ్చు, సినిమా బాగుంది బాగలేదు అక్కడ వరకు ఓకే. దాంట్లో ఏదైనా అసభ్యమైన సీన్లు ఏదైనా అసభ్యంగా ఉంటే మనం ఎలా చూస్తాం? అందుకోసం తెలుసుకొని వెళ్ళండి, ఓకేనా? ప్రీమియర్ షోలకి ఇట్లాంటి తెలంగాణ ప్రభుత్వం బంద్ చేసింది కాబట్టి ఇప్పటి నుంచి ప్రీమియర్ షోలు ఉండవు. ప్రశాంతంగా ఒక మా ఫ్యామిలీతో వెళ్ళేటప్పుడు రెండు మూడు రోజులు తర్వాత వెళ్ళండి, థియేటర్లో రిలాక్స్ అయిన తర్వాత వెళ్ళండి. ఉంటాం కదా, సినిమా పిచ్చి ఉంటుంది కదా కొంతమందికి, ఆతృత ఉన్న వాళ్ళు వాళ్ళు వెళ్తారులేండి. ఫ్యామిలీతో వెళ్ళేటప్పుడు మాత్రం త్రీ డేస్ గ్యాప్ తీసుకొని శుక్రవారం రిలీజ్ చేసిన అనుకోని మూడు రోజుల తర్వాత మండే వెళ్ళండి, లేకపోతే మళ్ళీ వచ్చే శనివారం ఆ శుక్రవారం అట్లే వెళ్ళండి. ఏమైంది, ప్రశాంతంగా ఉంటాయి మల్టీప్లెక్స్లు ఇవన్నీ. అప్పుడు రేట్లన్నీ మంచిగా హ్యాపీగా ఉంటాయి. మన ఆశను వాళ్ళ అత్యాశగా మార్చుకొని ఉన్నదాన్ని డబుల్ చేసుకొని రేట్లు అలా చేస్తుంటారు. మనము ఏదైతే అలా తగ్గుతామో అప్పుడు వాళ్ళు కూడా జ అలా అవుతా తగ్గుతారు అందరు. అంతేగాని మన ఆశని వాళ్ళు అత్యాశగా భావించుకొని చేసుకుంటారు. ఓకే, ఇది ఈరోజు కస్టమర్స్తో సరదాగా ఏదైనా ఉన్న మంచి మంచి విషయాలు మనం మాట్లాడుకుందాం. మన దగ్గరికి మంచి మంచి కస్టమర్స్ అంటే కస్టమర్స్ వచ్చినప్పుడు వాళ్ళ అనుభవాలు తెలుసుకుంటూ వాళ్ళతో మాట్లాడుతూ నేను కట్ చేస్తుంటాను కదా, అందుకోసమే నేను ఇది పెట్టాను ఈ ఛానల్లో. నా కస్టమర్స్తో వాళ్ళ అనుభవాలు నేను నేర్చుకోవాల్సింది నేర్చుకున్నాను. నాతో పాటు తెలియని కస్టమర్స్కి ఏదైనా ఉన్నా అట్లా నేర్చుకోవడానికి నేను ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంటాను. ఎందుకంటే వాళ్ళ అనుభవాలే కదా, ఒకరొకరికి ఒక చరిత్ర ఉంటుంది, వాళ్ళ అనుభవాలు నేర్చుకోవాలి. అట్లా అందరితో మనం కలిసి మాట్లాడుతూ సరదాగా ఉంటుంటేనే మనము బిజినెస్ చేస్తున్నా మనకు బిజినెస్ చేస్తున్నాను కదా, ఏదో సరదాగా ఎంటర్టైన్గా ఉంటుంది. ఎప్పుడు ముడిగి మనం పని మనం చేసుకున్నాం బోర్ కొడుతుంది. మనది మనం ఎంటర్టైన్గా పని చేసుకుంటుంటే మనది మనది మనం కల్పించుకోవాలి. ఏదైనా సరే ఏది వాళ్ళు వచ్చి మన మీద పడరు, మనం కల్పించుకుంటూ సరదాగా కస్టమర్స్తో మాట్లాడుతూ అలా సరదాగా వెళ్ళిపోతే మనకు కూడా అలా జోష్గా ఉంటుంది. ఓకేనా, బాయ్.